మలాకీ గ్రంథ వివరణ. నాలుగు అధ్యాయాలు కలిగిన ఈ మలాకీ గ్రంథాన్ని ఈ రోజు నుండి మనం ప్రారంభించుకోబోతున్నాం. ఈరోజు ప్రారంభ అధ్యాయంలోకి వెళ్ళే ముందుగా ఎప్పుడు ఏ పుస్తకాన్ని మాట్లాడుకున్నా ముందు మనం ఏ భాగాన్ని మాట్లాడుకుంటాం? పరిచయ భాగం. యాజ్ టీజ్గా హెడ్డింగ్ అదే పెట్టుకోండి, పరిచయ భాగం, మలాకీ గ్రంథ పరిచయ భాగం. ఎన్ని వారాలు మాట్లాడతాం తెలీదు, నాలుగు అధ్యాయాలే కదా, నాలుగు వారాలు ఉన్నారు కాక చాలా డోసులు ఉంటాయి ఇందులో. అందుకే చాలా జాగ్రత్తగా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. తీసారా? Very good. పరిచయ భాగం మలాకీ గ్రంథం. పరిచయ భాగంలోకి వెళ్ళే ముందుగా కొన్ని విషయాలు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మలాకీ గ్రంథం కోసం అంటే ఏమని రాస్తారు హెడ్డింగు? ముఖ్య విషయాలు అని రాయండి. ముఖ్య విషయాలు. నెంబర్ వన్, మలాకీ గ్రంథంలో ఉన్నాం సిద్ధు గారు, పరిచయ భాగం. పరిచయానికంటే ముందు ముఖ్య విషయాలు అని టైటిల్ పెట్టుకున్నాం. ఎన్ని విషయాలు చెప్తానన్నా నేను? మూడు విషయాలు. ఎన్ని విషయాలు చెప్తాను? మూడు విషయాలు. అందులో నెంబర్ వన్ వస్తున్నారా? Very good. ఇది ఏది? మలాకీ గ్రంథం పాత నిబంధనలోని చిట్ట చివరి పుస్తకం అని రాయండి. ఏ పుస్తకం? పాత నిబంధనలోని చిట్ట చివరి పుస్తకం. అందులో గొప్ప ఏముందండి, అందులో ముఖ్యం ఏముందండి అనుకోవచ్చు మనం. లాస్ట్ ఉంది, లాస్ట్ ఉంటే స్పెషలా అమ్మా? మీరు లాస్ట్ ఉన్నారు కాబట్ట లాస్ట్ ఉంటే స్పెషలా? లాస్ట్ ఉంటే స్పెషల్ ఏం కాదు, కానీ ఇది స్పెషల్. ఎందుకో చెప్తాను వినండి. దీని తర్వాత మనకు కనిపించే పుస్తకం ఏది? మలాకీ తర్వాత మత్తయి సువార్త. మీ అందరికీ తెలుసో తెలీదో, మత్తయి సువార్తకి మలాకీకి మధ్య నాలుగు వందల ఏళ్ళు గ్యాప్ ఉంది. ఎంత? Four hundred years. ఎవరైనా రాసుకుని ఉంటే రాసుకోండి. నాలుగు వందల ఏళ్ళు గ్యాప్ ఉంది. ఇంకో నిజం చెప్పనా, ఈ నాలుగు వందల ఏళ్ళు ఏ ప్రవక్తతోనూ దేవుడు ఎవ్వరితోనూ మాట్లాడలేదు. ఎన్నేళ్ళు? నాలుగు వందల ఏళ్ళు ఏ ప్రవక్తతోనూ మాట్లాడలేదు. అంటే ఏ ప్రవక్తతోనూ మాట్లాడించలేదు. ఎవరు? దేవుడు. చిట్ట చివరి ప్రవక్త ఎవరు అంటే ఈ నాలుగు వందల ఏళ్ళకి ముందు మలాకీయే. ఎవరు? మలాకీ. ఆయన తర్వాత వచ్చిన ప్రవక్త ఎవరంటే కొత్త నిబంధనలో బాప్తిస్మం ఇచ్చు యోహాను అని ఉంటాడు, తెలుసా మీకు? ఆయనే. ఆయన వాక్యం చెప్పడమే. ఆయనకి ఈయనకి మధ్యలో ఎవరు మాట్లాడలేదు. అంటే నాలుగు వందల ఏళ్ళు కామైపోయే ముందు మాట్లాడాడంటే స్పెషల్ విషయాలే మాట్లాడుంటారా, సాధారణమైన విషయాలు మాట్లాడుంటాడా?
అందుకే రాసండి. ఏమని రాశారు? పాత నిబంధనలో చిట్ట చివరి పుస్తకం, నెంబర్ వన్. నెంబర్ టూ, ఎన్ని పుస్తకాలు మొత్తం బైబిల్లో? అరవై ఆరు కదా. పాత నిబంధన ఎన్ని? ముప్పై తొమ్మిది. కొత్త నిబంధన ఇరవై ఏడు కదా. విచిత్రుడు చెప్పనా, మలాకీ స్పెషల్ ఎందుకురా అంటే, రెండో స్పెషల్ ఏంటంటే, అరవై ఆరు పుస్తకాల్లో ఏ గ్రంథములో లేని రచనా శైలి దీంట్లో ఉంది. దీంట్లో రాయండి, అలాగే రాయండి, బైబిల్ గ్రంథంలో ఏ పుస్తకంలో లేని రచనా శైలి ఇందులో ఉంది. అదే ఏంటా స్పెషల్, ఏంటా రచనా శైలి అంటే, దాన్ని డైలాగ్ ఫార్మేట్ అన్నాడు. డైలాగ్ ఫార్మేట్ ఏటో చెప్తాను, మీరు రాయండి. ఏంటా రచనా శైలి అంటే, ఇది ఏ రచనా శైలిలో రాయబడింది? డైలాగ్ ఫార్మేట్లో. అంటే ఏంటో చెప్తాను. దానికి ఉన్న మరొక అర్థం ఏంటంటే, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్గా రాయబడింది. ఎలాగా అంటే డైలాగుల కింద అనమాట. ఈయన డైలాగు, ఆయన డైలాగు, ఈయన కాన్వర్సేషన్, సంభాషణ, అర్థమైందా? క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కింద. దానికి మరో పేరు రాసుకొని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అని రాసుకోండి. ఓకే, ఎన్నో పాయింట్ ఇది? రెండోది చిన్న మాట. ఇంతకీ ఎవరు క్వశ్చన్స్, ఎవరు ఆన్సర్స్? క్వశ్చన్స్ ఎవరికి వేశారు, ఆన్సర్స్ ఎవరు చెప్పారు? నువ్వు చెప్తావు కదా అన్నట్టు చూశారు నన్ను మీరు. మలాకి వేశాడా? క్వశ్చన్స్ ఎవరు వేశారు? మీకు మాట చెప్పనా, చాలా విచిత్రంగా ఉంటుంది ఈ పుస్తకం, మీరు జాగ్రత్తగా చూడాలి. చాలా మనసు పట్టింది. అందుకే దేవుడు ఈ పుస్తకం మన దగ్గర నేర్పడం అనేది మనకిచ్చిన అవకాశం, ఒక బహుమానం అంతే. ఈ పుస్తకంలో చాలా విషయాలు మాట్లాడతాడు, సెట్రైట్ అయిపోవాలి ఆ విషయాలన్నింటి బట్టి మనం. అయితే క్వశ్చన్స్ ఎవరికరా అంటే దేవుడికి. క్వశ్చన్స్ వేసింది ఎవరు తెలుసా? ప్రజలు. ఇంకా చెప్పాలంటే దేవునికి ప్రజలకి మధ్య వాదోపవాదాలు అనమాట మనకు కనిపించేవి. కన్నా అయ్యే ఉంటాయి. నువ్వు అలాగన్నావు, నేను ఇలాగన్నానా, మీరు అలాగన్నారు, నేను అలాగన్నానా, నువ్వు అలాగన్నావు, అలా ఉంటుంది ఇదంతా. సాధారణంగా ఇప్పుడు మిగతా పుస్తకాల్లాగా ఓ చరిత్ర నడుస్తున్నట్టు లేకపోతే ఏదో చరిత్ర చెప్తున్నట్టుగా ఉండదు ఇది. ప్రశ్న సమాధానం, ప్రశ్న సమాధానం, అదే కనబడుద్ది. ఓకేనా? దాన్ని ఏ ఫార్మేట్ అన్నాం? Dialogue format. ఏ గ్రంథం? మలాకీ గ్రంథం. ఎన్నో పాయింట్ ఇది? రెండో పాయింట్. మూడోది, మూడో మూడో పాయింట్, మూడోది ముఖ్యాంశాల్లో మూడోది. ఈ గ్రంథంలో దేవునికి మొత్తం పది ప్రశ్నలు ఎదురయ్యాయి.
ఎన్ని? పది. ఎవరికి ప్రశ్నలు? ప్రశ్నలు ఎవరికి? గుర్తుంచుకోండి. ఇప్పుడు సమాధానాలు ఎవరు చెప్తారు? ఆ పది ప్రశ్నలకు సమాధానం ఎవరు చెప్తారు? ఇందాక మీరు పది ప్రశ్నలు రాశారా? ఎవరు ఏం రాసుంటారన్న ఎంతుయాసిజం, ఆసక్తి ఉందా లేదా మీకు? అలాంటిది మన సమాధానాలకి ఇంత ఆసక్తి ఉంటే ఇప్పుడు ఎవరి సమాధానాలు ఇవి? అమ్మో, చాలా ఆసక్తిగా నేర్చుకోవాలి మనం దీన్ని. ఓకేనా నాన్న? ఎన్ని? మూడోది, దేవునికి పది ప్రశ్నలు ఎదురయ్యాయి. Very good. ఏ గ్రంథంలో ఉన్నాం? మలాకీ గ్రంథం. ఏ భాగం? పరిచయ భాగం. పరిచయానికి ముందు హెడ్డింగ్ ఏం పెట్టుకున్నాం? ముఖ్యాంశాలు. ఎన్ని విషయాలు? మూడు విషయాలు. నెంబర్ వన్, పాత నిబంధనలోని చిట్ట చివరి పుస్తకం. నెంబర్ టూ,
వేరే ఏ పుస్తకంలో కూడా
ఏ గ్రంథములో లేని రచనా శైలి ఇందులో ఉంది, అదే డైలాగ్ ఫార్మెట్లో రాయబడింది. నెంబర్ త్రీ, దేవునికి పది ప్రశ్నలు ఎదురయ్యాయి ఈ పుస్తకంలో.
దేవుని
ఎన్ని ప్రశ్నలు? పది ప్రశ్నలు. ఆ ప్రశ్నలు ఏంటో చూసే ముందుగా పరిచయాన్ని చూద్దాం మనం. దేన్ని చూద్దాం? పరిచయాన్ని. అమ్మా మరలా మరలా చెప్తున్నాను వినిసి, పరిచయం అనేది ఒక బిల్డింగ్కి బేస్మెంట్ లాంటిది. బేస్మెంట్ బాగుంటేనే ఏం బాగుంటుంది? బిల్డింగ్ బాగుంటుంది. మీరు ఆడుతూ పాడుతూ వేసినా, వంకరగా వేసినా, సరిగ్గా వెయ్యపోయినా, సిమెంట్ తక్కువ వేసినా, ఇసుక ఎక్కువ వేసినా బేస్మెంట్ ఖచ్చితంగా నిలబడదు. అది మీరు అర్థం చేసుకొని చాలా జాగ్రత్తగా ఈ బేస్మెంట్ వేసే ప్రయత్నం మనం చేయాలి. Very good. పరిచయ భాగం. సాధారణంగా పరిచయ భాగంలో కొన్ని ప్రశ్నలు మనం మాట్లాడుతూ ఉంటాం, అవునా కదా? ఓ ప్రశ్న చెప్పండి, ఎవరు రాశారు? తర్వాత ఎవరికి రాశారు? తర్వాత ఎందుకు రాశారు? తర్వాత ఎప్పుడు రాశారు? తర్వాత. అబ్బో, ఇంక మీరు చాలా చెప్పేస్తున్నారు. Very good. అయితే దీనికి పరిచయ భాగంలో మూడు ప్రశ్నలు మాత్రమే రాసుకుందాం. ఎన్ని ప్రశ్నలు? మూడు ప్రశ్నలు. అందులో నెంబర్ వన్, ఎవరు రాశారు దీన్ని? మలాకీని. నెంబర్ టూ, ఎవరికి రాశాడు? ఓకేనా? త్వరగా చెప్పి ఆమెను అంటాను, మీరందరూ నోట్ చేసుకోవాలి. వన్, ఎవరు రాశారు? టూ, ఎవరికి రాశారు? త్రీ, ఏ కాలంలో రాశాడు? ప్రతీది అడుగుతాను ఈసారి, పబ్లిక్ ఎగ్జామే. Very good. ఎన్ని ప్రశ్నలు? మూడు ప్రశ్నలు. ఇప్పుడు ఈ మూడు మనం చూస్తే పరిచయం అయిపోయింది. ఏమా చాలా కుదించి నేను చెప్తున్నాను మీకు, మీ అందరూ జాగ్రత్తగా మనసు పెట్టండి. ఈ మూడు నేర్చుకుందాం. ఎదరి నుంచి కంటే మనకి ఎప్పుడు అలవాటు ప్రకారం వెనక నుంచి వద్దాం. ఏంటి క్వశ్చన్ చెప్పండి? ఏ కాలంలో రాయబడింది? ఏది? మలాకీ గ్రంథం. కాలం చెప్తాను, రాసేయండి, జస్ట్ నోట్ చేసేసుకోండి. క్రీస్తు పూర్వం క్రీస్తు పూర్వం నాలుగు వందల ముప్పై నుండి నాలుగు వందల ఇరవై మధ్యలో రాయబడింది. క్రీస్తు పూర్వం నాలుగు వందల ముప్పై నుండి నాలుగు వందల ఇరవై మధ్యలో రాయబడింది. ఏ పుస్తకం? మలాకీ పుస్తకం. ఖచ్చితంగా ఇంటికి వెళ్ళక ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి ఇవన్నీ, అప్పుడు బాగా గుర్తుంటాయి. ఏనా? Very good. నాలుగు వందల ముప్పై నుండి నాలుగు వందల ఇరవై మధ్యలో రాయబడింది. ఏది? మలాకీ గ్రంథం. ఇక్కడతో ఒక ప్రశ్న ముగిసింది. ఓకేనా? చాలా చూడండి ఎంత సింపుల్గా చెప్తున్నాను. ఏదో చూడండి, ఇందాక డెబ్బై ఏళ్ళు అన్నట్టు చెప్తున్నాను మీకు ఆన్సర్. అలా మీరు చక్కగా నోట్ చేసుకోండి, బేగా మీద. ఇంకేమున్నాయి? రెండే. సో ఇబ్బంది పడకండి. Very good. Second, ఎవరికి రాశాడు? ఏది? మలాకీ గ్రంథం. రాశారా క్వశ్చను? ఆన్సర్ చూద్దాం, అందరూ తీయండి. మలాకీ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. అందరూ చూడాలి జాగ్రత్తగా, వినాలి జాగ్రత్తగా. మొదటి వచనం, ఇశ్రాయేలీలను గూర్చి మలాకీ ద్వారా పలకబడిన యెహోవా వాక్కు. Very good. ఇప్పుడు చెప్పండి, ఎవరికి రాశాడు? ఇశ్రాయేలీలకి. అంతే, రాయండి. ఆన్సర్ ఏంటి? ఎవరికి రాశాడంటే ఇశ్రాయేలీలకి. అయిపోయిందా? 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 దీనికి ఆన్సర్ అయిపోయిందా? ప్రశ్న ఏంటి? ఎవరికి రాశాడు? ఎవరికి? అయిపోయిందా? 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 ప్రశ్న ఏంటి? ఎవరికి రాశాడు? ఆన్సర్ ఏంటి? ఇస్రాయేల్కి. అయిపోయిందా? అయిపోయిందా? ఎందుకు ఇలాగ అడుగుతున్నానంటే మీరు ఆలోచిస్తారని నా తపన. ఇస్రాయేలీలకి రాశాడు. ఇంతకీ ఏ ఇస్రాయేలీలకి? ఏ ఇస్రాయేలీలు ఏంటండి అంటే చిన్న గొడవ చెప్తారు మీకు. చెర ముందున్న వాళ్ళు ఇస్రాయేలీలు, చెరకెళ్ళక ముందు ఎవరున్నారు? ఇస్రాయేలీలు. చెరలో ఉన్న ఇస్రాయేలీలు, చెర తర్వాత ఉన్న ఇస్రాయేలీలు. ఎన్ని బ్యాచ్లు వచ్చారు? మూడు. చెర ముందున్న సిచ్యువేషన్ ఒకటి, చెరలో ఉన్న సిచ్యువేషన్ ఒకటి, చెర తర్వాత ఉన్న సిచ్యువేషన్ ఒకటి. కానీ ముగ్గురిని ఏమని పిలిచాడు? ఇస్రాయేలీలే. కానీ సిచ్యువేషన్ తెలిస్తేనే ఏ సందర్భంలోని ఇస్రాయేలీకి రాసాడో తెలుస్తుంది మనకి. నా మాట అర్థమైందా లేదా? మరి చెర ముందున్న ఇస్రాయేలీకి రాశాడా? చెరలో ఉన్న ఇస్రాయేలీకి రాశాడా? చెర తర్వాత ఉన్న ఇస్రాయేలీకి రాశాడా? ఫర్ సపోజ్ ఎజ్రా గ్రంథంలో కనిపించే ఇస్రాయేలీలు ఎవరు?
చెర అంటే అర్థమేంటి? ఎన్నో బ్యాచ్? రెండో బ్యాచ్. మూడోది చెర తర్వాత ఉన్న వాళ్ళు, అవునా కదా? Very good. మీకా గ్రంథం మీకు చెప్పలే కదా నేను? Very good. మీకా గ్రంథం, హోషేయ గ్రంథం ఇవన్నీ చూస్తలేదు మమ్మీ. రాజు గ్రంథం మాట్లాడుకున్నాం కదా, అవన్నీ ఎప్పుడు? చెర ముందున్న వాళ్ళు, అదేనా? యెహెజ్కేలు, దానియేలు అదెప్పుడు? చెరలో ఉన్నవాళ్ళు. అర్థమవుతుందండి? ఎందుకు ఈ మాటలు చెప్తాను చెప్పనా? సిచ్యువేషన్ తెలిస్తేనే బైబిల్ ఈ పుస్తకం బాగా అర్థమవుతుంది మనకి. ఎగ్జాంపుల్ చెప్తాను. రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రాకి సీఎం. దేనికి సీఎం? ఆంధ్రాకి సీఎం ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. ఎప్పుడు? ఎప్పుడు? Very good. Jaganmohan Reddy గారు ఆంధ్రాకి సీఎం ఎప్పుడు? ఇద్దరూ సమానంగానే పరిపాలించారు రాష్ట్రాన్ని. రాజశేఖర రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఆంధ్ర, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఆంధ్ర ఒకటేనా? ఒకటా కాదా? ఎందుకు కాదు? పరిపాలన అయ్యా అయ్యో చూడండి, మా మా ఎంపీ గారు ఉన్నారు, చెప్పండి అయ్యా ఏమైంది? Very good. Rajasekhara Reddy గారు ఉన్నప్పుడు హైదరాబాద్కు కూడా ఆయనే సీఎం. జగన్ గారి పరిపాలనలో ఈయన ఓన్లీ ఆంధ్రాకే, హైదరాబాద్ కేసీఆర్ గారు. కానీ అప్పుడు దీని పేరు ఆంధ్రానే, ఇప్పుడు దీని పేరు ఆంధ్రానే. కానీ అప్పుడు సిచ్యువేషన్స్ వేరు, ఇప్పుడు సిచ్యువేషన్స్ వేరు. అర్థమైంది లేదా మాట మీకు? సో సిచ్యువేషన్ తెలిస్తేనే రాజు పరిపాలన తెలుస్తుంది మనకి, ఆ పరిస్థితి అర్థమవుతాయి మనకి. అలాగే చెర ముందున్న ఇశ్రాయేల్ పరిస్థితి వేరు, చెరలో ఉన్న ఇశ్రాయేల్ పరిస్థితి వేరు, ఆ చెర తర్వాత వచ్చిన ఇశ్రాయేల్ పరిస్థితి వేరు. మరి ఈ ముగ్గురులో ఏ ఇస్రాయేలీలు వీళ్ళు? ముందున్న వాళ్ళ, లో ఉన్న వాళ్ళ, తర్వాత వచ్చిన వాళ్ళ? చెర ముందున్న వాళ్ళ, చెరలో ఉన్నవాళ్ళ, చెర తర్వాత ఉన్నవాళ్ళ? వీరమ్మ గారు ముందు ముందు చెప్తాను ఆ విషయం మీకు. మీరు ఏం రాసుకుంటారంటే, ఈ మలాకీ గ్రంథంలో ఉన్న విషయాలన్నీ చదివితే మనకేమర్థమవుద్దంటే, ఇక్కడ జరుగుతున్న టాపిక్ అంతా చెర తర్వాత సన్నివేశాలే కనబడతాయి. ఏ సన్నివేశాలు అంటే ముందే మైండ్లో ఫిక్స్ అయిపోయింది మీరు. మనం నేర్చుకుంటున్న ఈ మలాకీ గ్రంథంలో కనబడుతున్న ఇస్రాయేలీలు చెర నుండి విడుదలైన ఇస్రాయేలీలు, ఓకేనా? చెర తర్వాత ఉన్న ఇస్రాయేలీలు, చెర నుండి విడుదలవుతున్న ఇస్రాయేలీలు. నా పెన్ను ఎవరో తీస్తారు.
ఏమా రాసారా?
చెర నుండి విడుదలైన
చెర నుండి విడుదలవుతున్న ఇస్రాయేలీలు, విడుదలైన ఇస్రాయేలీలు. Okay, very good. లేదమ్మా ఇక్కడ. ఓకేనా? ఎన్నో క్వశ్చన్ ఇది? రెండో క్వశ్చన్. ఏంటి క్వశ్చన్? ఎవరికి రాశాడు? ఎవరికి? ఇస్రాయేలీలకి. Very good. ఏ ఇస్రాయేలీలు? చెర నుండి వచ్చిన వారు, చెర తర్వాత వారు అన్నమాట. ఓకేనా? Very good. ఇక్కడతో రెండవ ప్రశ్న ముగిసింది. ఎందుకంటే ఆ చెర అవన్నీ మీకు తెలుసు కదా. ఏ చెరది ఇప్పుడే రాశారు మీరు. ఏ చెర? బబులోని చెర. ఎన్నేళ్ళు ఉన్నారు? డెబ్బై ఏళ్ళు. అక్కడి నుంచి వచ్చారు వీళ్ళు. ఎవరు? ఇస్రాయేలీలు. సో వాళ్ళ వాళ్ళ కొరకు రాయబడిందే మలాకి గ్రంథం. ఓకేనా? Very good. ఎన్ని ప్రశ్నలు అయ్యాయి? రెండు. ఇంకెన్ని ఉన్నాయి? ఒకటే. ఆ ఒకటే చెప్పి ఇంటికి పంపేస్తాను మిమ్మల్ని త్వరగా. ఓకేనా? Very good. ఏంటా ప్రశ్న? మలాకీ గ్రంథాన్ని ఎవరు రాశారు? మీరు చెప్పండి. జిగ్లే గారు చెప్తారు, సిద్ధార్థ గారు జిగ్లే గారు చెప్తారు. ఎవరు రాశారు? చెప్పండి. వందనాలు మీకు. అంతే ఆన్సర్, మలాకీ. మలాకీ గ్రంథాన్ని ఎవరు రాశారు? మలాకీ రాశారా? Very good. అయిపోయిందా? అయిపోయిందా? అయిపోయింది అనుకుంటే తప్పు. మలాకీ ఓకే. ఇంతకీ ఎవరి మలాకీ? ఎవరు? అయితే వినాలి మీరు బాగా. మలాకీ అనే ఈ పదం యాక్చువల్లీ షార్ట్ ఫామ్ అనమాట. అది ఒక పేరులోని షార్ట్ ఫామ్ అంటే అర్థం చెప్తాను. శ్రీనివాస్ అని పేరు ఉంటుంది చాలామందికి. పేరేంటి? శ్రీనివాస్. మనం ఏమని పిలుస్తాం? శ్రీను కదా. అలాగే ఇది ఒక షార్ట్ ఫామ్. ఏట్రా అసలు పేరంటే మలాకియా. కార్ కంపెనీ కియానే. మలాకియా అనే పేరులో షార్ట్ ఫామే మలాకి. అసలు పేరేంటి? మలాకియా. ఇంగ్లీష్లో మెలకై అంటారు దీన్ని. M A L M A L A C H I, Malachi.
ఓకేనా? ఎవరి పేరు? మలాకీ గారి పేరు. Very good. ఇంతే గొడవేడి చెప్పమంటారా? ఈ పేరుకు అర్థం, మలాకీ అన్న పేరుకు అర్థం ఏంటంటే అంబాసిడర్ ఆఫ్ గాడ్ అంటే అర్థం ఏంటంటే దేవుని దూత అని అర్థం. The messenger, దూత. మలాకీ అన్న పదానికి అర్థం ఏంటి? దూత. ఎవరి దూత? దేవుని దూత. ఇప్పుడు చెప్తాను చూడాలంతా నా వైపు. బైబిల్లో మలాకీ అన్న పదం మలాకీ అధ్యాయం మొదటి వచనంలో తప్ప ఇంకెక్కడా ఉండదు. నా మాట అర్థమైందా లేదా? మలాకీ అన్న పదం మలాకీ అధ్యాయంలో తప్ప ఇంకెక్కడా ఉండదు. ఉండకపోతే ఏమైందంటారా? ఏమీలే. దీనికి అర్థం ఏంటి? దేవుని దూత. కొంతమంది అన్నారు అసలు రాసింది మనిషే కాదు, ఎవరు రాశారు? దేవుని దూత ఎవరో రాసుండొచ్చు అన్నారు. ఎందుకంటే ఆ పేరు గల వ్యక్తి ఉన్నట్టు కూడా ఆధారాలు లేవు. ఆ మాట అర్థమైందా లేదా? ఆ పేరు గల వ్యక్తి ఉన్నట్టు కూడా ఆధారాలు లేవు. కానీ మనం ప్రవక్తే అని చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఒక్కసారి మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి మరలా, మీకు ఏమనిపించింది చెప్పండి. మనిషి అనిపించాడా, దూత అనిపించాడా? మీరు చెప్తే కన్ఫర్మ్ చేసేద్దాం. మలాకీ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం, ఇశ్రాయేలీలను గూర్చి మలాకీ ద్వారా పలకబడిన యెహోవా వాక్కు.
మలాకీ ద్వారా పలుకబడిన
ఎవరి ద్వారా? మనిషి అనిపించాడా, దూత అనిపించాడా? అమ్మా వెరీ గుడ్. వందకు తొంభై తొమ్మిది శాతం మనిషే అన్న కన్ఫర్మేషన్ ఉంది. ఎవరు? మనిషే. ఎవరు? మలాకీ. సో దూత తెలీదు, మనిషా తెలీదు, మొత్తానికి పేరేటి? మలాకీ. పేరుకి అర్థమేటి? దేవుని దూత. ఆయన గూర్చిన చరిత్ర ఏమీ ఎక్కడా బైబిల్లో లేదు. కానీ పేరుకి ఏ అర్థం ఉందో ఈ గ్రంథమంతా చదివితే పేరు యేసు ప్రభు తల్లి పేరు. ఆవిడ ఎలా బ్రతికింది? పరిశుద్ధంగానా? మరి ఎలా బ్రతికింది? మరి ఎలా బ్రతికింది తెలుసా మీకు? బైబిల్లో the best women ఎవరున్నారంటే మరియే.
ఒక స్త్రీకి పెళ్లి కాకుండా గర్భం రావడం అంటే చిన్న అవమానం కాదు. పెళ్లి కాకుండానే గర్భవతి అయింది. ఎవరు? మరియా. ఎవరి వల్ల? దేవుని వల్ల. ఆధారం ఉందా? లేదు. ఎవరికైనా చెప్పుకోవడానికి అవకాశం ఉందా? అమ్మ ఒక మాట చెప్పనా, స్త్రీ కడుపులో బాధ ఎవరికే చెప్పుకోకుండా బతకడం అంటే కదా నరకం కదా. ఆ నరకాన్ని మహాతల్లి తొమ్మిదేళ్ళు తొమ్మిది నెలలు పడ్డింది, బ్రతుకున్నంతకాలం పడింది. ఎవరికే రహస్యమేటో చెప్పలేదు. అవమానాలు భరించింది. ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుంటారో. భర్తే పెళ్లి కా పెళ్లి కుదిరిన భర్త యోసేపు, ఆయనే వదిలేద్దాం అనుకున్నట్ట. ఎవరిని? మరియాని. అంటే తన పరిస్థితి చెప్పుకోలేదు, కానీ బరువు మోస్తుంది. ఎవరి కోసం? దేవుని కోసం. అది మరియ బ్రతుకు. ఎవరి బ్రతుకు చెప్పండి? ఇప్పుడు అంత పెద్ద పేరు పెట్టుకున్నామంటే అంత సాక్రిఫైస్ మన జీవితంలో ఉండాలా వద్దా? చాలాసార్లు చెప్పినాడు కదా మీకు. సింహాచలం తెలుసా? వైజాగ్ పక్కన. అక్కడ ఒక పెద్ద దేవుడు ఉన్నాడు. ఆయనకు పెద్ద కిరీటం ఉండేది ఒకప్పుడు. ఆ కిరీటాన్ని ఒక ఆయన దొబ్బేశాడు, దొంగతనం. దొబ్బేసాడు. ఎవరు ఎదిగితే దొరికాడు. దొరికినోడు పట్టుకొని జైల్లో ఎత్తే, నీ పేరేం పేర్రా అంటే, ఆ దొంగ పేరు ఏంటంటే దావీదు. ఏం పేరు? ఏ ఏం చేసినోడు పని? దొంగతనం చేసినోడు పేరేం పేరు? దావీదు. ఆడెవడాడు? గజ దొంగ. చూడండి, పేరేటి? దావీదు. బతికేటి? దొంగ. అవునా కదా? బయట చూడండి, మన ఎక్కడ ఆడెవడో చూశాను, పచ్చి తాగుబోతు, పేరేటంటే అబ్రహం. అవునా కదా? ఎందుకంటే ఈ మధ్య సిస్టమ్ ఎక్కడ తేడా వచ్చాయంటే, పిల్లలు పుట్టగానే ఇక దేవుడు ఇచ్చాడు అనుకో నాకు కూసేపు ఫీల్ అయిపోయి అయ్యగారు దగ్గరకు వచ్చి, అయ్యగారు మీరే మంచి పేరు పెట్టాలి. ఎవరికి? పిల్లడికి. ఇప్పుడు అయ్యగారు ఏదో ఎతికేస్తున్నారు. ఈ మధ్య అంటే సిస్టమ్లు మారిపోయాయి, ఏ ఏ పదాలన్నీ కలిపేసి పెడుతున్నారు. అప్పట్లో మరి ఎలా ఉండేదంటే, మనం కొద్ది ముందు రోజుల క్రితం బైబిల్లో ఉన్న పేర్లన్నీ తీసుకొచ్చి పెట్టేసేవారు. అవునా కదా? ఒక ఆవిడ అలాగే, అయ్యగారు ఆ పేరు ఈ పేరు కాదు, బైబిల్లో పెద్ద పేరు చూసి పెట్టండి మీరు అందంట. ఎవరిని? అయ్య అయ్యగారిని. ఆయన ఏం పెట్టాడు అంటే, ఆ పేరు ఈ పేరు ఎందుకు, డైరెక్ట్గా ఆయన పేరు పెట్టేద్దామని యేసు అని పెట్టాడు. ఎవరి పేరు? పిల్లోడికి ఏం పేరు పెట్టాడు? యేసు. యేసు ఇప్పుడు కుదురుగానే ఉంటాడు. రెండు మూడు నాలుగు ఏళ్ళు దాటుతాయి. ఎవరికి? ఏసుకి. అప్పుడు దాకా యేసు బాబు యేసు బాబు అంటూనే ఉంటుంది. ఇప్పుడు నాలుగేళ్ళు దాటా కుదురుంటాడా? చేయాల్సిన తొండ్ర పనులన్నీ చేస్తాడు. నేను ఒకసారి అదే వీధిలోకి వెళ్తుంటే ఆవిడ పిలుస్తుంది అనమాట, ఒరే యేసుగా.
ఎలాగా? ఒరే ఏసుగా. ఏంటి పేరు పెట్టమన్నా తల్లే ఏమని పిలుస్తుంది? ఏసుగా. ఏ అడు కుదురులేకపోబట్టి. నా మాటకి అర్థం లేదా? ఆ పేరుకు కూడా ఇంపార్టెన్స్ ఉంటుందా అంటే అమ్మా ఖచ్చితంగా ఉంటుందండి. నేను చెప్తున్నాను కదా, కనీసం మన పేరుకు తగిన బ్రతుకైనా మనం బ్రతికే ప్రయత్నం చెయ్యాలి. నా భార్య పేరు సిరి. ఏం పేరు? సిరి. తో ఆగలేదు, ఆఖరినున్న పదం షా. దానికి చాలా పెద్ద అర్థం ఉందిలే, చెప్పను మీ ఎవరికి. ముందు పేరేమో సిరి. సిరి అంటే డబ్బులు, అందరికి అయ్యే కనబడతాయి. తర్వాత ఉన్న పదం షా అనే కదా. ధన్య అంటే ఎలా ఉండాలి? దీవెనకరంగా, అవునా కదా? ఇక్కడ చగ్గా సిద్ధు ఎలా ఉండాలి? అదేదో ఎవరో పేరు అంటారు, కానీ వాస్తవానికి ఎప్పుడు ఎలా ఉండాలి ఆయన? అవునా కదండి? అంటే ఇక్కడ గుర్తుంచుకోండి, మనకి మంచి మంచి పేర్లు పెట్టుకున్నామంటే కనీసం పేరుకు తగిన పర్సనాలిటీ మనకి ఉండాలా వద్దా? ఉండాలి. అర్థం లేదా? ఏ పేరుకు ముఖ్యమా అమ్మా వినాలి మీరు. పేరుకు ముఖ్యం అంటే బైబిల్లో వారి ప్రవర్తన బట్టి పేర్లు మార్చాడు దేవుడు. చాలా చోట్ల మీరు చూసారు లేదో. అబ్రాహాం పేరేం పేరు? అబ్రహాం పేరేం పేరు? అబ్రామ్. అబ్రామ్ ఎలా మార్చాడు? అబ్రాహాము. షారా పేరేం పేరు? సారాయి. ఎలా మార్చాడు? షారా. ఎందుకని పేరు మార్చాలి? నీ బ్రతుకును బట్టి నీ పేరేమవ్వాలి? మారాలి. నీ పేరును బట్టి నీ బ్రతుకు ఎక్స్పోజ్ అవ్వాలి. నా మాట అర్థమైందా లేదా? సో ఖచ్చితంగా మంచి పేరు పెట్టుకోవాలి, పేరుకు తగిన బ్రతుకు కూడా మనం బ్రతకాలి. ఆ బ్రతుకు ఎవరిలో కనబడుతుందంటే మనకి మలాకీ గారిలో. ఎవరిలో? మలాకీ గారిలో. ఏంటి పేరు చూద్దాం చూడండి. మలాకీ పేరేంటి? మలాకీ పేరు అని అర్థం ఏంటంటే మెసెంజర్, దేవుని దూత, పేరుకు తగిన బ్రతుకు బ్రతికిన వ్యక్తి ఎవరు? మలాకీ గారు. ఇక్కడతో మూడవ ప్రశ్న కూడా ముగిసింది. ఎన్ని విషయాలు చెప్పుకున్నాం? ఏ భాగంలో ఉన్నాం? పరిచయ భాగం. పరిచయానికంటే ముందు ఏం టైటిల్ పెట్టుకున్నాం? ముఖ్య విషయాలు. ఎన్ని విషయాలు చెప్పుకున్నాం? మూడు. నెంబర్ వన్, పాత నిబంధనలో చిట్ట చివరి పుస్తకం. నెంబర్ టూ, బైబిల్ గ్రంథంలో
రచన రచనా శైలి
ఏ గ్రంథములో లేని రచనా శైలి ఇందులో ఉంది. నెంబర్ త్రీ, దేవునికి ఎదురైన పది ప్రశ్నలు. మలాకీ అంటే ఎన్ని ప్రశ్నలు? పది ప్రశ్నలు. Very good. ఆ మూడు మాట్లాడుకున్నాక స్టార్ట్ చేసాం. ఏ భాగాన్ని? పరిచయ భాగాన్ని. ఎన్ని ప్రశ్నలు? మూడు ప్రశ్నలు. మొదటిది, ఎవరు రాశారు? ఎవరు రాశారు? మలాకీ. నెంబర్ టూ, ఎవరికి రాశాడు? ఎవరికి?
చెర తర్వాత ఉన్న ఇస్రాయేల్కి. నెంబర్ త్రీ, ఏ కాలంలో రాశాడంటే క్రీస్తు పూర్వం నాలుగు వందల ముప్పై నుండి నాలుగు వందల ఇరవై వరకు. ప్రస్తుతానికి ఈ పరిచయ విషయాలు చాలు. ఇంకా రెడీగా ఉన్నాం మనం. ఎక్కడికి వెళ్ళడానికి చెప్పండి? ఎక్కడికి వెళ్ళడానికి? గ్రంథం మలాకీ గ్రంథంలోనికి వెళ్ళడానికి. లోపల ఏమున్నాయన్నాను? ప్రశ్నలు. ఎవరికి పైగా? అమ్మా బాగా మీరు. సాధారణంగా దేవుడు రెస్పాండ్ అయిన ప్రశ్నలు అంటే ఖచ్చితంగా చిన్న ప్రశ్నలు అయితే కాదు, మీరు ఊహించని ప్రశ్నలే ఉంటాయి ఖచ్చితంగా. ఆ ప్రశ్నలు ఎలా ఉంటాయి? ఆ ప్రశ్నల్లో సారాంశం ఏంటి? దానికి దేవుడు ఎలాంటి జవాబులు ఇచ్చాడు? ఇవన్నీ తెలియాలంటే ఖచ్చితంగా మలాకీ గ్రంథాన్ని మనం ప్రారంభించాలి. అది ప్రారంభించాలంటే నెక్స్ట్ ఎపిసోడు వచ్చేవాళ్ళు.